ఆగస్టు పన్నెండవ తేదీ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం మంగళవారం. ఈ వీడియోలో మదనపల్లి టమోటా ధరలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక మదనపల్లి మార్కెట్లో చూసుకుంటే ఇరవై ఐదు కేజీల బాక్సులు మాత్రమే ఉంటాయి. ఇక్కడ ముందుగా పొడికాయలు చూసుకుంటే యాభై రూపాయల నుంచి ప్రారంభమై వంద రూపాయలు, వంద యాభై, రెండు వందల వరకు అయితే పలికాయి. మూడో రకం కాయలు చూసుకుంటే మూడు వందల నుంచి ప్రారంభమై మూడు వందల యాభై, నాలుగు వందలు, నాలుగు వందల యాభై, ఐదు వందలు, ఐదు వందల యాభై, ఆరు వందలు, ఆరు వందల యాభై, ఏడు వందల వరకు అయితే పలికాయి. ఇక రెండో రకం కాయలు చూసుకుంటే ఏడు వందల నుంచి ప్రారంభమై ఏడు వందల యాభై, ఎనిమిది వందలు, ఎనిమిది వందల యాభై, తొమ్మిది వందలు, తొమ్మిది వందల యాభై, వెయ్యి రూపాయల వరకు అయితే పలికాయి. ఒకటో రకం కాయలు చూసుకుంటే వెయ్యి రూపాయల నుంచి ప్రారంభమై వెయ్యి యాభై, పదకొండు వందలు, పదకొండు వందల యాభై, పన్నెండు వందల వరకు అయితే పలికాయి. ఇక మదనపల్లి మార్కెట్లో టాప్ రేట్ చూసుకుంటే ఒక ఐటెం మాత్రమే పద్నాలుగు వందలు అయితే టాప్ రేట్ పడింది. Madanapalle top rate one thousand four hundred rupees.